మన ఇండియాలో అతిపెద్ద విమానయాన సంస్థ ఏది అంటే ఇండిగోనే. అలాంటి ఇండిగోలో తీవ్ర సంక్షోభం వచ్చింది. ఇది ఆర్థిక సంక్షోభం కాదు, ఒక సిబ్బంది లేనటువంటి సంక్షోభం వచ్చింది. ఆ సంక్షోభాన్ని FDTL కూడా, FDTL అంటే DGCA గత సంవత్సరమే ఒక కఠిన నిబంధన పెట్టింది. ఎందుకంటే పైలట్లను నిరంతరంగా ఫ్లైట్స్ నడుపుతూ ఉంటే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, ప్రయాణికులకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. పైలట్లకి విశ్రాంతి ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్లకు గతంలో వారానికి 36 గంటలు విశ్రాంతి ఉండేది. దాన్ని ఏం చేసిందంటే 48 గంటలు చేసింది. ఆ 48 గంటలు చేసిన తర్వాత చాలా విమానయాన సంస్థలు కూడా చెప్పింది, మీరు పైలట్లను ఎక్కువగా రిక్రూట్మెంట్ చేసుకోండి, లేదంటే ఇబ్బందులు పడతాయి, మీకు సమయం ఇస్తున్నా అని చెప్పేసి ఇచ్చింది. అప్పుడు ఇండిగో ఏం చేసిందంటే పక్కన పడేసింది. పక్కన పడేసి లాస్ట్కు చివరి నిమిషంలో ఫ్లైట్లన్నింటినీ క్యాన్సిల్ చేసి అప్పుడు ఏం చెప్తుంది, DGCAకు మేము మా దగ్గర పైలట్లు లేరని చెప్పేసి చివరి నిమిషంలో చెప్పింది. అప్పుడు DGCA ఏంటంటే ఈ నిబంధన పెట్టినప్పటి నుండి పైలట్లను రిక్రూట్మెంట్ చేస్తుందా చేయలేదా అనేది పర్యవేక్షించకపోవడం అనేది DGCAది ఒక పెద్ద మిస్టేక్. ఆ మిస్టేక్ వల్ల ఇండిగో ఏం చేసిందంటే, మాకు పెద్దగా విమానాలు ఉన్నాయి, దేశంలో మేము లేకపోతే ఎక్కడ నడవదనే ఉద్దేశమా, లేకపోతే పైలట్లను ఎక్స్ట్రా పెట్టుకుంటే ఖర్చు మోపడవుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో కావచ్చని ప్రతి ఒక్కరు గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఇండిగోదే తప్పు, మొట్టమొదటి తప్పు. DGCA పెట్టినటువంటి నిబంధనలను తుంగలోకి తొక్కిందంటే ఈ ఇండిగోనే. సో ఇండిగోది తప్పు కాబట్టి ఖచ్చితంగా ఈ ఇండిగో పైన కఠిన చర్యలు తీసుకోవాల్సింది. ఎందుకంటే ఎంతో మంది ప్రయాణికులు, వ్యాపారాలు, పెళ్ళిళ్ళు, అత్యవసర సమయాలు ఇవన్నీ కూడా ప్రమాదంలో పడ్డాయి. కొంతమంది ఉద్యోగాలు పోయే పరిస్థితి కనిపించింది. ఎందుకంటే విమానాల ఆ గందరగోళంలో చూస్తూ ఉంటే వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలిగింది. ఎందుకంటే వాళ్ళు అక్కడికి చేరుకోవాలంటే, సమయాన్ని చేరుకోవాలంటే మరో విమానం ఏర్పాటు చేయాలి, అలాంటి విమానాలు లేవు. సో వేరే విమానయాన సంస్థల దగ్గరికి వెళ్తే వాళ్ళు 60,000, 70,000 అవి తడిసి మోపడైపోయాయి. కనీసం వాళ్ళకి టీ అందించేవాడు లేడు, కొంచెం ఫుడ్ పెట్టేవాడు లేడు, హోటల్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇలాంటివి మొత్తం కూడా ఇండిగో తప్పిదాలే కాబట్టి ఖచ్చితంగా ఇండిగో పైన చర్యలు తీసుకుంటారు. ఇక్కడ ఇండిగో దొరికిపోయింది, వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ దొరికిపోయారు కాబట్టి ఇప్పుడు DGCA మీద నిందలు వేస్తుంది. కానీ DGCA కూడా ఎప్పటికప్పుడు ఇలాంటి నిబంధనలు పెట్టినప్పుడు వీళ్ళు పాటిస్తున్నారా లేదా చూడాల్సిన బాధ్యత మాత్రం DGCAదే.